నమస్తే వెల్కమ్ టు మనం టీవీ ప్రస్తుతం మనతో పాటు న్యాచురోపతి డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు సార్ హలో సార్ నమస్తే సార్ డయాబెటిక్ ఈ మధ్య కాలంలో ఎక్కువగా పెరిగిపోయింది సో ఏజ్ తో అసలు సంబంధం ఉండదు సో ప్రతి ఇంట్లో నుంచి ఒక పేషెంట్ అయితే పక్కగా చూస్తున్నాను డయాబెటిక్ సో ఎందుకు వస్తుంది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది సో దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి అంటారు ఇట్స్ గుడ్ క్వశ్చన్ అండ్ దీనిలో ఫస్ట్ థింగ్ మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే లైక్ మన బాడీలు షుగర్ అని మనం చెప్తున్నాం కదా లైక్ షుగర్ లెవెల్ బ్లడ్ షుగర్ లెవెల్ మనకు పెరిగిపోతుంది అని మనం చెప్తున్నాం అది మనకు ఎలా పెరుగుతుంది ఇది ఒక తెలుసుకుంటే వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ కంట్రోల్ చేయొచ్చు డయాబెటీస్ ఓకే అండ్ వితౌట్ ఎనీ మెడిసిన్స్ దే కెన్ కంట్రోల్ వితౌట్ ఎనీ ఇంజెక్షన్స్ దే కెన్ కంట్రోల్ దమ్ సెల్ఫ్ అండ్ హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు రిజల్ట్ ఉంటుంది అండ్ ఇట్ విల్ నాట్ టేక్ మచ్ టైమ్ ఇట్ విల్ టేక్ జస్ట్ త్రీ డేస్ టైం ఓన్లీ త్రీ డేస్ వాళ్ళ డయాబెటీస్ కూడా కంట్రోల్ చేయొచ్చు ఓకే సో దాంట్లో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే హౌ మచ్ గ్లూకోజ్ వీఆర్ కన్జ్యూమింగ్ పర్ డే ఓకే సో గ్లూకోజ్ లెవెల్ మనం చూడాల్సిన విషయం అక్కడ ఒక కామన్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా సపోజ్ మనం పొద్దున లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు మనం ఏమేమి తీసుకుంటున్నాం దట్స్ ఇంపార్టెంట్ థింగ్ సో మనం ఏం తీసుకుంటున్నాము రైట్ రైట్ ఫ్రమ్ ద బిగినింగ్ ఒక కప్ టీ తీసుకుంటున్నాం మార్నింగ్ ఫుట్ అండ్ ఇఫ్ యూఆర్ టెకింగ్ కప్ ఆఫ్ టీ ఒక కప్ టీ లో మనకు ఫైవ్ గ్రామ్ షుగర్ వస్తుంది ఓకే ఫైవ్ గ్రామ్ మీన్స్ ద్లూకోజ్ గ్లూకోజ్ గ్లూకోజ్ కన్జంప్షన్ సో ఆ తర్వాత యు ఆర్ కమింగ్ టు బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ ఒక ప్లేట్ ఇడ్లీ కానీ దోశ కానీ లేకపోతే వడ కానీ ఏదైనా మీరు తీసుకుంటే దాంట్లో మినిమం ఫార్టీ గ్రామ్ వీఆర్ గెటింగ్ గ్లూకోజ్ ఫ్రమ్ దాట్ ఓకే అండ్ అపార్ట్ ఫ్రమ్ దాట్ ఇఫ్ యూఆర్ కమింగ్ టు లంచ్ లంచ్ లో అరౌండ్ 250 టు 300 గ్రామ్స్ డిపెండింగ్ అపాన్ ద మీల్స్ ఓకే సో దాన్ని పట్టి ఉంటుంది అండ్ అగెన్ ఇఫ్ యూఆర్ కమింగ్ టు స్నాక్స్ టైం ఇన్ ద ఆఫ్టర్నూన్ దే ఆర్ ఆల్సో అరౌండ్ 30 టు 40 గ్రామ్స్ వి ఆర్ కన్జ్యూమింగ్ అగైన్ ఇఫ్ యూఆర్ కమింగ్ టు నైట్ అరౌండ్ డినర్ దే ఆర్ ఎగైన్ సేమ్ థింగ్ లైక్ 250 టు 300 హండ్రెడ్ వి ఆర్ కన్జ్యూమింగ్ పర్ డే సో టోటల్ లెట్ అస్ లెటర్ ఈస్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ ప్లస్ ఇది 100 గ్రామ్ సో టోటల్ గా చూస్తే అరౌండ్ సిక్స్ హండ్రెడ్ గ్రామ్ వీఆర్ కన్ ద గ్లూకోజ్ ఆన్ డైలీ బేసిస్ కార్బోహైడ్రేట్స్ యా కార్బోహైడ్రేట్స్ మనం చెప్పొచ్చు బట్ ఆల్ టోటల్ గా మనకు గ్లూకోజ్ బ్లడ్ షుగర్ లో జనరల్ గా గ్లూకోజ్ లెవెల్ పెరిగిపోతే మనం చెప్తున్నాం ఓకే సో ఆ గ్లూకోజ్ లెవెల్ అంత హై లెవెల్ కన్జుమ్షన్ ఉంటుంది హై నేను ఎందుకు చెప్తున్నా అంటే దర్ ఇస్ ఎ రీజన్ బిహైండ్ దట్ ఇఫ్ యూ థింక్ ఆఫ్ మెడికల్ సైన్స్ అక్కడ ఏమవుతుందంటే లైక్ మెడికల్ సైన్స్ ప్రకారంగా అయితే మన బాడీకి రిక్వైర్మెంట్ ఎంత ఆన్ డైలీ బేసిస్ మనం ఇది చూడాలి యాక్చువల్లీ ఓకే ఈచ్ వన్ లీటర్ బ్లడ్ లో మనకు యాక్చువల్లీ కావాల్సిన గ్లూకోజ్ ఓన్లీ వన్ గ్రామ్ వన్ లీటర్ బ్లడ్ లో సో ఈచ్ హ్యూమన్ బాడీలు ఈచ్ ఇండివిజువల్ హ్యూమన్ బాడీలు మనం చూస్తే అడల్ట్ బాడీలు మినిమం ఫైవ్ లీటర్స్ ఉంటుంది బ్లడ్ ఓకే ఒకరు చాలా లావ్గా ఉన్న అయితే హైట్ పర్సనాలిటీ చాలా బాగుంది అంటే మేబీ హాఫ్ లీటర్ ఆర్ వన్ లీటర్ మేబీ ఎక్స్ట్రా దట్స్ ఆల్ ఓకే సో ఈ ఫైవ్ లీటర్ బ్లడ్లు కావాల్సిన గ్లూకోజ్ మనకు ఎంత అంటే ఇట్ ఈస్ ఓన్లీ ఫైవ్ గ్రామ్ పర్ డే ఓకే అండ్ మనం ఎంత తింటున్నాం ఇప్పుడు ఎంత కాల్యులేషన్ చెప్పాను అరౌండ్ సిక్స్ హండ్రెడ్ గ్రామ్ వీఆర్ కన్జూమింగ్ పర్ డే సో ఇట్ ఈస్ వెరీ వెరీ హైయర్ లెవెల్ ఆఫ్ గ్లూకోజ్ కన్జంప్షన్ పర్ డే సో దీనిలో చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఈ గ్లూకోజ్ కన్జంప్షన్ మనకు తగ్గించాలి ఆన్ డైలీ బేసిస్ ఓకే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అండ్ దాంతో వీ గో ఫర్ వన్ అవర్ ఎక్సర్సైజ్ ఓకే అండ్ నేను కొన్ని చిట్కాలు చిట్కాలు కూడా చెప్తాను ఆ చిట్కాలు కూడా పాటించారంటే వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ ఓకే అండ్ ఇట్ విల్ నాట్ ఇట్ విల్ టేక్ జస్ట్ త్రీ డేస్ టైమ్ సో ఇంట్లో ఫాలో ఐస్ ఐ బిన్ టు డిఫరెంట్ టీవీ ప్రోగ్రామ్ అల్ ఇయర్ అండ్ మెనీ పీపుల్ ఆర్ ఆస్కింగ్ మీ నౌ లైక్ ఓకే మీరు అన్ని విధానంగా మీరు చెప్పారు బట్ ఈ షుగర్ లెవెల్ మనం రైస్ ఏమన్నా తినేసి దాంతోపాటి షుగర్ కంట్రోల్ చేయొచ్చా రైస్ రోటీస్ కూడా అంటారు కదా సార్ ఎస్ ఎస్ సో ఐఎమ్ కమింగ్ టు దాట్ పాయింట్ ఆల్సో సో మెనీ పీపుల్ హెవ్ ఆస్క్ మీ అబౌట్ దిస్ రైస్ గురించి ఏమైనా రెమెడీ చెప్పండి లైక్ బై ఈటింగ్ రైస్ ఆల్సో క్యాన్ కంట్రోల్ దీస్ సో ఇట్స్ అ వెరీ ఇంట్రెస్టింగ్ థింగ్ యాక్చువల్లీ దర్ ఈస్ ఎ ప్లాంట్ దట్ ఈజాక్ కొంజాక్ ప్లాంట్ సో ఈ కొంజాక్ ప్లాంట్ నుంచి ఒక టైప్ రైస్ తయారవుతుంది అనమాట ఓకే సో దాట్ రైస్ ఈజ్ కాల్డ్ సిరాఠాకి రైస్ ఇట్స్ వన్ ఆఫ్ ద వెరీ వెరీ యూనిక్ రైస్ అనమాట ఓకే అండ్ ఐస్ మనం ఈవిన్ మూడు పొట్లు మనం తిన్నా సరి కూడా మనకు డయాబెటీస్ కంట్రోల్ ఉంటుంది దట్ ఈస్ అవైలబుల్ ఆన్లైన్ గెట్ ఇట్ ఫ్రమ్ ఎనీవేర్ ఓకే అండ్ ఆర్ ఐస్ ఒకరు మూడు పొట్లు తిన్నా సరే వాళ్ళకు వెయిట్ పెరగదు అండ్ వాళ్ళకు డయాబెటీస్ కూడా కంట్రోల్ ఉంటుంది అండ్ ఇట్ హస్ గట్ వెరీ హైయర్ లెవెల్ ఆఫ్ ఫైబర్ హైయర్ లెవెల్ ఆఫ్ న్యూట్రిషనల్ ప్రాపర్టీ హైయర్ లెవెల్ ఆఫ్ కాల్షియం ఓకే డిఫరెంట్ టైప్స్ ఆల్ సెట్ ఆఫ్ న్యూట్రిషనల్ ప్రాపర్టీస్ అవైలబుల్ ఇన్ దట్ సో ఒకరు నార్మల్ ఫుడ్ కంప్లీట్ గా మానేసి ఇగన్ ఇఫ్ దే ఆర్ ఈటింగ్ ఓన్లీ దట్ దట్ రైస్ సిరాటకి రైస్ త్రీ టైమ్స్ అ డే ఈవెన్ వాళ్ళకు షుగర్ కొంచెం కూడా పెరగదు అనమాట గో ఫర్ టయల్ స్వయంగా టేస్ట్ చేసి వాళ్ళు చూడొచ్చు ఓకే తప్పడం ఛాన్సెస్ లేదు బట్ ఇట్ ఇట్ విల్ బి నార్మల్ ఓకే సో నార్మల్ ఫుడ్ మనం తీసుకుంటే జనరల్ గా షుగర్ పెరిగిపోతుంది ఫుడ్ తినిన తర్వాత మనం టేస్ట్ చేస్తే మనకు ఎక్కువ చూపిస్తుంది సో దట్ ఈస్ బికమింగ్ దీస్ జనరల్ గా నార్మల్ రైస్ అవాయి నార్మల్ రైస్ మనము దాంట్లో కూడా కొన్ని రైస్ ఉంటాయి మనం సపోజ్ ఇఫ్ యూ థింక్ ఆఫ్ బ్లాక్ రైస్ అది కూడా మీరు తినొచ్చు ఓకే బట్ ఓకే అది అయితే ఇంకో మనకు టైం అంతా లేదు కాబట్టి వీ కెనాట్ ఎక్స్ప్లెయిన్ ద హోల్ థింగ్స్ బికాస్ దర్ ఆర్ అరౌండ్ ఫార్టీ థౌజండ్ రైస్ ఇస్ దే In mm, this world, mm. forty thousand varieties of rice. So we cannot uh, explain the whole things oh. here because we have uh, time limitation. So okay. only thing I'll say, Shirataki rice mm. is one of the best rice. So they'll get it online. It is mm. available. They can get it from any superstore. It okay. is available. Mm. So even uh, they can control the diabetes by eating that rice. Mm. Uh, or no, rice, thappudi, varal curry, papu, even uh, no, no. Thai, no. any items. No, no. Bada, no, no. No, no. Mm. But most important thing. అక్కడ ఏంటంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ ఓకే డైలీ బేసిస్ ఫిజికల్ ఎక్సర్సైజ్ అట్లీస్ట్ వన్ అవర్ ఉండాలి ఈట్ దిస్ రైస్ ఈవెన్ త్రీ టైమ్స్ బైటింగ్ దిస్ రైస్ రోటీస్ గురించి ఏం చెప్తారు యా రోటీస్ గురించి అయితే దానిలో యాక్చువల్గా ఇఫ్ యూ థింక్ అప్ నార్మల్ చపాతి దానిలో మనకు గ్లూటైన్ ఉంటుంది ఓకే సో గ్లూటైన్ ఈజ్ వెరీ మచ్ హార్మ్ఫుల్ ఫర్ ద బాడీ అండ్ ఇట్ ఇట్ యాక్చువల్లీ ద గ్లూటైన్ స్పాయిల్స్ దాన్ కియర్ ग्राज्युअली ग्राज्युअली मन को पैन पार्टेस्ता गो फर््लूट फूड ग्लूट फूड मन कंप्लीट अवइडे वाइस दोटी जोटी तक ओके दार्मल चपाती है सपोज दी फंड ऑफ रईस and especially south indian culture mm. rice uh, most of the people are uh, rice oh. eater so they can consume this rice oh. and it is available everywhere, everywhere and they can get it online and most important thing like we have got all the nutritional property in one particular item mm. okay if they are eating only rice that rice. is also more than enough mm. okay so this one of the best item and diabetic uh, yes so yes. they can eat the rice they can control diabetes yes, yes. right sir